హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో గ్రీన్ ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. అంటే ఏం లేదు, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఫ్లేవర్తో హోల్ ఫిష్ ఫ్రై మీకు చాలా సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చేపల వేపుడు అంటే ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా చేసుకున్నారంటే అసలు ఈ ఫ్లేవర్కే కడుపు నిండిపోతుందండి. అంత మంచి సువాసన వస్తుందన్నమాట. అలాగే చాలా హెల్దీ కూడా. ఎప్పుడు డీప్ ఫ్రై రెసిపీస్ కాకుండా 2 చెంచాల ఆయిల్తోనే సూపర్ హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేపల వేపుడు అంటే సాధారణంగా ఉప్పు కారంతో మనం డీప్ ఫ్రై చేసేస్తూ ఉంటాం కదండి. కానీ ఇలా పుదీనా కొత్తిమీర మిక్సీ పట్టేసి దీనికి చక్కగా పట్టించేసి వేపుడు చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ 2 జిలేబీ చేపలు, అలాగే ఒక అరకిలో ఉండే బొచ్చే చేప తీసుకున్నానండి. మీరు ఏ చేపలైనా తీసుకోవచ్చు, ఇదే తీసుకోవాలని లేదనమాట. కానీ జిలేబీ చేపలు మాత్రం చాలా బాగుంటాయండి. ఒకే ముళ్ళు ఉంటుంది కాబట్టి అసలు ఫ్రై రెసిపీ హ్యాపీగా తినేయచ్చు. అలాగే చిన్న బొచ్చ పిల్లలు అనమాట ఇవి. ఇవి కూడా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఏ ఫిష్ దొరికితే ఆ ఫిష్ తీసేసుకోండి. శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకుని ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ జిలేబీ చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియో పోస్ట్ చేశాను. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూసేద్దాము. దీనికోసం నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిర్చి ఇలా సగానికి కట్ చేసుకుని వేసుకోండి, త్వరగా మనకి మిక్స్ అయిపోతుందన్నమాట. అలాగే ఇందులోకి 4-5 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 2 ఇంచుల అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. మన చేత్తో పట్టుకుంటే ఇలా గుప్పెడు ఉంటే సరిపోతుందండి. మీకు చేపలు ఎక్కువ ఉంటే కనుక కాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న చేపలను బట్టి మసాలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకుని మనం ఇందులోకి వేసేసుకుందాము. అలాగే టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ వేసుకోండి, నూనె ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదొక్కటి చాలండి, శనగపిండి మైదాపిండి అవసరమే లేదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను కారం యూజ్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చి కారమే యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్లేవర్తో బాగుంటుంది. మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న పుదీనా మసాలా అంతా కూడా చేపలకి చక్కగా రుద్ది రుద్ది పట్టించండి. మనకి మసాలా ఫ్లేవర్ ఎంత బాగా పడితే తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తుంది అనమాట. ఇలా మ్యారినేట్ చేసుకున్న చేపల్ని ఒక్క పావుగంట సేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఉప్పు, పచ్చిమిర్చి ఫ్లేవర్, పుదీనా, కొత్తిమీర ముక్కలకి పట్టేసి ఉంటుందన్నమాట. నేను చాలా రకాల fish fry recipes పోస్ట్ చేశానండి. మీకు లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. మన చేప ముక్కలు కూడా చక్కగా మ్యారినేట్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. 2 లేదా 3 సరిపోతుందండి, ఇంకా ఎక్కువ అవసరమే పట్టదనమాట. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చేపను ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి.
ఫ్లేమ్ అనేది మరీ హైలో పెట్టుకోకుండా మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఒక సైడ్ దోరగా వేగిన తర్వాత రెండవ సైడ్ కూడా టర్న్ చేసుకుని చక్కగా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. వేసిన 3 నిమిషాల వరకు చేపని అస్సలు కదపకండి, ఎందుకంటే మనకి చెదురు చెదురు అయిపోతుందన్నమాట. చూడండి, 5-6 నిమిషాలకి చక్కగా వేగిపోతుందండి. ఇలా నిదానంగా టర్న్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. లోపల లేయర్ క్రిస్పీగా పైన సాఫ్ట్గా ఉండాలంటే ఇలా రెండు వైపులా చక్కగా దోరగా ఎర్రగా వేయించేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకి అసలు ఎక్కడా కూడా నూనె ఖరాబ్ అవ్వదండి. చేప ముక్క కూడా అతుక్కోకుండా అస్సలు శ్రమ లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత లాస్ట్లో మిగిలిపోయిన పుదీనా పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏమాత్రం వేస్ట్ అవ్వదనమాట. లోపల లేయర్ క్రిస్పీగా ఉంటుంది. మిగిలిపోయిన పుదీనా పేస్ట్ని ఏమాత్రం వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా వేగినటువంటి ఫిష్ పైన చక్కగా మద్దన చేసేసి దోరగా కాల్చుకున్నారంటే అసలు పైన పుదీనా ఫ్లేవర్తో లోపల క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు హైప్ ఇస్తే మరింత మందికి రికమెండ్ అవుతుంది.